నిత్యము నీ నీడలో ఆరాధింతును, మాటల మకరందము జీవింతును నిత్యము నీ నీడలో ఆరాధింతును, మాటల మకరందము జీవింతును నిత్యము నీ నీడలో ఆరాధింతును. అగ్ని మంటలు జీవింతును నిత్యము నీ నీడలో ఆరాధింతును. రావాలి పరిశుద్ధాత్మ చల్లారకూడదు. అమాన్ ప్రభువా, నీ బిడ్డలు ప్రభువా, అయ్యా రక్షించమని వేడుకుంటున్నాను ప్రభువా. మారానుభవమును మధురముగా మార్చిన దేవా, శోధన విడుదల, పాపము విడుదల, రక్షణ కవచము, సేవతో ఏయ్, అభిషేకమా, అగ్ని అభిషేకమా, రామ్ రబా బాబా బాబా రి బాబా బాబా బాబా. In the name of Jesus. రెండో రాకడ అభిషేకం, అగ్ని అభిషేకం మా మీద పంపిస్తున్న పరిశుద్ధాత్మ అభిషేకం నీ బిడ్డల మీద నీ హస్తాన్ని ఉంచి పరిశుద్ధాత్మ చేత నింపమని, నీ కవచం అగ్ని అభిషేకం చేత నింపమని, ప్రతి చీకటి శక్తులు, దురాత్మ శక్తులు, తొలమేరు శక్తులు, చేతబడి శక్తులు, బాణమూర్తి మాంత్రికాల శక్తులు నజరేయుడైన యేసు నామములో విడుదల, విడుదల. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరు ఏ చీకటి లేకుండా సంపూర్ణ నజరేయుడైన యేసు నామములో విడుదల తెచ్చింది. నీ బిడ్డలు ఇంకా బలపరచు, ఉత్సాహదానంతో, ఉత్సాహదానంతో అనేక బిడ్డల్ని ఆరాధన చేయడం లేవనెత్తున్నాయన. బలమైన అభిషేకం అనేక ప్రాంతాల్లో మేము సువార్త ప్రకటించాలి. ఎన్ని సమస్యలు వచ్చినా వెనకపడే సమస్య లేదు. ప్రభు నిమిత్తము జీవించే కృపావరం అందరికీ దయచేయండి. బిడ్డల్ని బలంగా కాకుండా బలపరచుమని, నీ శక్తి చేత నింపుమని, పరిశుద్ధాత్మ ధైర్యపరిచే ఆత్మ దయచేయమని. కుంగతీసే కాదు, పరిశుద్ధాత్మ దేవుడు కుంగతీసిన బిడ్డలు లేవనెత్తే దేవుడు కనుక అంత బలమైన కార్యములు జరిపించిన బిడ్డలు మీరుండి నడిపించి అనేకులు సేవ పరిచర్యలు లేవని వాడుకోమని, అంధకార శక్తి నుంచి విడుదల తెచ్చి, అపవిత్ర ఆత్మ నుంచి విడుదల తెచ్చి, ఈ స్థలం అంతటని అభిషేకాన్ని కుమ్మరించి, నా తల్లి చుట్టూ, నా చుట్టూ, నా భార్య బిడ్డ చుట్టూ, సంఘం చుట్టూ, సంఘ కుటుంబం చుట్టూ, గుడారం చుట్టూ నీ అగ్ని కంచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.